ఐశ్వర్య అయితే భోజనం చేయకుండా తన రూమ్లో అలా ఉండిపోతే ఇంతలో గజపతి వచ్చి, అమ్మ ఐశ్వర్య ఏమైందమ్మా, ఎందుకమ్మా భోజనం తిన్నాన్నావంట, ఎందుకమ్మా రా ఇదిగో తిను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు ఐశ్వర్య అయితే అలా మౌనంగా ఉంటుంది. మౌనంగా ఉండి ఛాయ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఛాయ అయితే ఏంటి ఇంకా నా వైపే చూస్తుంది, ఎందుకు అలా చూస్తుంది అని చెప్పి ఛాయ అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో గజపతి ఏంటమ్మా ఇదిగో అమ్మ భోజనం తీసుకుని వచ్చాడు కదా తినమ్మా, తిను, తినకుండా అలా పడుకోకూడదు అని చెప్పి గజపతి అంటూ ఉంటాడు. ఆ మాటలకు ఐశ్వర్య గజపతితో ఇలా అంటూ ఉంటుంది, నాన్న ఈరోజు స్కూల్లో ఛాయ నన్ను కొట్టింది, చాలా గట్టిగా కొట్టింది, అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసింది నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఛాయ అక్కడ ఉన్న పనివాడైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటమ్మా ఛాయ నిన్ను కొట్టడం ఏంటి అని చెప్పి గజపతి అడుగుతూ ఉంటాడు. అప్పుడైతే అవును నాన్న ఛాయ నన్ను కొట్టింది, ఛాయ ఒకసారి యూనిఫామ్లో ఒకసారి ఫ్రాక్లో ఉంటుంది, ఏంటో అర్థం కా అర్థం కావటం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు గజపతి అయితే ఏంటి ఏం జరుగుతుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.